నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ చిన్న చిన్న బంగాళదుంపలతోనండి ఇగురు కూర చేసుకున్నాను నేను. వీటితో పులుసు పెట్టుకోవచ్చు, అలాగే fry చేసుకోవచ్చు, లేదా మనకి డీప్ fry కూడా మనకి సిక్స్టీ ఫైవ్ లాగా డీప్ fry కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఇవి మనకి మార్కెట్లో కన్నా కూడా సూపర్ మార్కెట్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. పెద్ద బంగాళదుంపల కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇవి. ఇది రసం సాంబార్ కాంబినేషన్తో రైస్లోకి బాగుంటుంది, డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే దోశ స్టఫింగ్గా, సమోసా స్టఫింగ్గా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా?
ఈరోజైతే ఇక్కడ బంగాళదుంప, చిన్న బంగాళదుంపలు ఉంటాయి కదండి, మనకి పెద్ద బంగాళదుంపలు కాకుండా చిన్న చిన్నవి ఉంటాయి. ఇవైతే డైరెక్ట్గా ఇలాగే fry చేసుకోవచ్చు. వీటిని అయితే నేను కొంచెం ఉడికించుకుంటున్నాను ముందుగా. పెద్దగా అనిపిస్తున్నట్లయితే మధ్యలోకి కట్ చేసుకోవచ్చు. వీటిని ముందు ఉడికించుకోవడానికి ఇలా పిన్నీస్తో అక్కడక్కడ హోల్స్ లాగా చేస్తున్నాను. చక్కగా లోపల వరకు కూడా ఉడికిపోతాయి ఇలా చేయటం వలన. మామూలు బంగాళదుంపల కన్నా కూడా ఇవి చాలా స్వీట్ ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది కూడా. అన్ని బంగాళదుంపల్ని ఇలా పిన్నీస్తో పెట్టేస్తున్నాను నేను. హోల్స్ లాగా పెట్టేసేసి ఉడికించుకుంటున్నాను. అది కూడా ఆవిరి మీదే ఉడికిస్తున్నానండి, నీళ్ళల్లో వేయట్లేదు నేను. పులుసు కూరల్లోకి అయితే డైరెక్ట్గా వీటిని మధ్యలో కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగే వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చక్కగా fry లాగా కాకుండా అలా అని gravy కర్రీగా కాకుండా ఇగురు కూరలాగా చేసుకుంటున్నాను. కొంచెంగా టమాటాలు వేసి వీటన్నిటినీ కూడా ఇలా హోల్స్ ఉన్న ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులోకి తీసుకున్నాను. ఇక్కడైతే నేను నేను తీసుకున్న బౌల్ని ఇందులోకి సరిపడేలాగా చూసుకుంటున్నాను. చిన్న పాన్ తీసుకున్నాను, ఇందులోకి రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఈ గిన్నె అయితే కరెక్ట్గా ఇందులోకి ఎడ్జెస్ వరకు పడుతుంది, అందుకోసమే ఇది తీసుకున్నాను. దీనికి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో వచ్చేసి ఏడు నుంచి పది నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడైతే నేను మూత తీసిన తర్వాత విడిగా పెట్టుకున్నానండి. కొంచెం సేపు ఆరనిచ్చాను. ఇవి ఆరిన తర్వాత ఇలా లైట్గా పొట్టు తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా ఇలా పొట్టు తీసేసుకొని మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను వీటిని. చూసారు కదా, అన్నీ కూడా ఇలా పెట్టు తొక్కు తీసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. ఇలా రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీకు ఇంకా పెద్దవిగా అనిపిస్తుంది అనుకుంటే రెండు చిన్న ముక్కలుగా, ఇంకొక రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కానీ ఉడికించిన బంగాళదుంప కదా, సరిపోతుంది. అందులోనూ చిన్నగా ఉన్నాయి బంగాళదుంపలు ఇవి. ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే వెడల్పాటి పాన్ తీసుకున్నానండి. ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా నలుక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా.
తాలింపు అంతా వేగిన తర్వాత కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇక్కడ ఉల్లిపాయలన్నీ నిలువుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలంతా సాఫ్ట్ కలర్కి వచ్చేయాలండి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చినాయండి. ఇందులోకి ఇప్పుడు పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. రుచికి తగినట్లుగా అయితే వేయట్లేదు, కొద్దిగా మాత్రమే వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వేసిన సాల్ట్ వలన టమాటో మెత్తగా అయిపోవాలండి, అందుకోసమే నేను సాల్ట్ వేసాను. మూత పెట్టేసేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, టమాటా అంతా తొక్కంతా కూడా వేరుగా అయిపోయేలాగా వచ్చేసింది మెత్తగా. ఇప్పుడు ఇందులోకి నేను కారం కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక చిటికెడు గరం మసాలా. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి, చిటికెడు వేసినా కూడా చాలా ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసేస్తున్నాను. మీరు పెద్ద బంగాళదుంపలతో అయినా ఇలా చేసుకోవచ్చండి, కానీ ఈ చిన్నవాటికి వచ్చినంత టేస్ట్ అయితే పెద్దవాటికి రాదు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచుతున్నాను, ఈ ఫ్లేవర్స్ అంతా బంగాళదుంప ముక్కకి పట్టడం కోసం. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయింది. ఆల్రెడీ మనకి వాటర్ ఆవిరి మీదే నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి. ఇప్పుడు కూడా మిగిలినంతా కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, మిడిల్కి కట్ చేస్తుంటే చక్కగా కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా చివరిగా నేను కొంచెం కొత్తిమీర అయితే వేస్తూ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది ఇది మనకి దోశలోకి బాగుంటుందండి, అలాగే చపాతీ పుల్కాల్లోకి, అంతేకాదు రైస్లోకి, సాంబార్ రైస్లో సాంబార్ రసం రైసుల్లో కూడా సైడ్ డిష్గా సూపర్ కాంబినేషన్ అనమాట. చూసారు కదా, చిన్న చిన్న బంగాళదుంపలతో చక్కగా ఇగురు కూర.
మరి ఇదైతే రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్ గాను, అంతేకాదు డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి కూడా సూపర్ కాంబినేషన్. సమోసా స్టఫింగ్గా బాగుంటుంది, అంతేకాదు మసాలా దోశ స్టఫింగ్గా కూడా బాగుంటుంది. చపాతీ పుల్కాలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, టేస్ట్ సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.